ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం జ్ఞానకర్మ సన్యాస యోగం నుండి ఈరోజు 27వ శ్లోకం యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. సర్వాణి ఇంద్రియ కర్మాణి అన్న 27వ శ్లోకం ఈ విషయంలో ఆఖరి శ్లోకం ఇది. కొంతమంది ఇంద్రియాల ద్వారా జరుగుతున్న పనులన్నింటినీ ఆత్మ సంరక్షణ అనే అగ్నికి ఆహుతి గావిస్తారు. మనలోని పూర్తి అంతరంగిక వ్యవస్థ అంతా శిక్షణ ద్వారా పూర్తిగా అధీనంలో ఉంచుకోవాలి. ఏ విధంగా చేయాలి? ఆత్మ అధీనమనే అగ్నిలో అన్నింటినీ అర్పించుకోవాలి. అన్నిటినీ తెలుసుకుని జ్ఞానంతో కదిలించాలి. మన వారంతా బాహ్య అర్పణలు నిత్యం చేయడానికి ఇష్టపడతారు. కానీ ఈ ఆంతరంగిక అర్పణ నిత్యం జరుగుతున్నదని భావిస్తూ దైవానికి దగ్గరగా ఉండాలి. పూజా విధానంలో రెండు విధాలైన పూజలున్నాయి. అవి మానస పూజ, బాహ్య పూజ. మానస పూజలో దైవం వద్ద కళ్ళు మూసుకొని దైవాన్ని మనసులో నిలిపి నీరు అర్పించి, దైవం పాదాలు కడిగి ఆహారం అర్పించి, గంధం తదితరములన్నీ అర్పించి అప్పుడు అక్కడ భగవంతుని ఆహ్లాదపరచడానికి ఒక మంత్రం చెప్పబడుతుంది. నృత్యం ఇంద్రియ కర్మాణి చాంచల్యం మనసస్తదా. చంచలమైన మనస్సు, ఇంద్రియాలు నృత్యం చేస్తున్నట్లు చెప్పబడింది. స్థిమితం లేని చంచలమైన ఇంద్రియాలకు ఉన్నత విలువలను కల్పించి అవే భగవంతుని ముందు నృత్యం చేస్తున్నట్లుగా భావించవచ్చు. ఇంతకన్నా గొప్పగా చెప్పేది ఏముంటుంది? ఆ విధంగా మనలో ఉన్న అన్ని చంచలమైన కదలికలకు దైవభావాన్ని ఇచ్చిన తర్వాత కళ్ళు తెరిచి లోపల ఉన్న భగవంతుణ్ణి బయటకు తెచ్చి పూజ చేయడం బాహ్య పూజ అవుతుంది. యోగాగ్ని, యోగమనే అగ్ని. ఏ రకమైన యోగం? ఆత్మ సంయమ, పరిపూర్ణంగా నియంత్రించిన మనస్సుని ఆత్మ అధీనంలో ఉంచడం, ఆత్మ అగ్నిలో అన్నింటినీ అర్పించడం జరుగుతుంది. బాహ్య పూజ అంతరంగిక పూజకు సంబంధించిందిగా ఉండాలి. చాలామందిలో ఆ విధంగా జరగదు. ఆంతరంగికంగా ఏ విధమైనది లేకుండా ఎప్పుడూ బాహ్య పూజగానే ఉంటుంది. ఏ విధమైన త్యాగం లేకుండా, లోపల ఏ విధమైన కాంతివంతమైన దీపాన్ని వెలిగించకుండా ఏమీ అక్కర్లేదు అనుకుంటారు. దాని కారణంగా ఎలా ఉన్నవారు అలాగే ఉండిపోతుంటారు. వారిలో ఏమీ మార్పు ఉండదు. వారు చాలా దుష్టులుగా ఎప్పుడూ తగులాడుతూ అల్పబుద్ధులుగా ఉంటూ వాటితో పాటే భగవంతుని కూడా ఒకవైపు ఉంచుకుని ఇరువురు కలిసిపోయి ఉన్నట్లుగా ఉంటారు. గీత ఆ విధంగా ఉండకూడదు అంటుంది. జీవితమంతా ఒక యజ్ఞమే. అందులో ప్రత్యేకమైనది ఇంద్రియాలను ఆధీనంలో ఉంచుకోవడం. అది కూడా యజ్ఞమే. ఎప్పుడూ మన ప్రవర్తనను కనిపెట్టి ఉండడం కూడా యజ్ఞమే. నాకు దొంగతనం చేయాలన్న గుణం ఉంది. అయితే లోపల నేను ఒక అగ్నిని వెలిగించి అందులో ఆ గుణాన్ని దగ్ధం చేస్తాను. యజ్ఞానికి ఆ విధంగా విశాలమైన స్థానాన్ని ఇవ్వడం జరిగింది. యజ్ఞానికి అగ్ని కావాలి. ఆ అగ్ని రెండు విధాలుగా ఉంటుంది. వీటితో మనం కలిసి ఉండాలి. ఒకటి జఠరాగ్ని, మరొకటి జ్ఞానాగ్ని. జఠరాగ్నిలో అనునిత్యం గొప్ప యజ్ఞం జరుగుతూనే ఉంది. మనకు మంచి జఠరాగ్ని ఉండడం మంచిది. మన గురువులు మనకు జ్ఞానాగ్ని కూడా ఉందని చెప్పారు.
జంతువు జ్ఞానాగ్ని వృద్ధిపరచలేదు, వాటికి జఠరాగ్ని ఉంది. కానీ మానవునికి మాత్రమే జ్ఞానాగ్ని ఉంది. చిన్నప్పటి నుంచి జ్ఞానాగ్నిని అభివృద్ధిపరచుకోమని మనకు పెద్దలు చెబుతుంటారు. మనకు అనుభవాలు కలుగుతుంటాయి. అందులో కొన్ని ఇబ్బందిని కలిగించేవిగా ఉంటాయి. వాటిని జ్ఞానాగ్నిలో దగ్ధం చేయాలి. ఈ విధంగా గుణాభివృద్ధి జరిగి విశాలమైన మనస్సు, దయ, అంకితభావం, సేవాభావం అన్నీ వస్తాయి. అవన్నీ కూడా యజ్ఞాలే. మనలో నిత్యం ఆంతరంగికంగా అంతా యజ్ఞంగా జరుగుతుంది. అమెరికాలో యువకులంతా కెంటకీ ఫ్రైడ్ చికెన్, హ్యాంబర్గర్ అనేవి ఎక్కువగా తింటూ ఉంటారు. వాటిని జీర్ణించుకోవడానికి చాలా జీర్ణశక్తి కావాలి. జఠరాగ్ని బాగుండడం మంచిదే, కానీ దాంతోపాటు కష్టమైన అనుభవాన్ని జీర్ణించుకోవడానికి జ్ఞానాగ్ని కూడా ఉండాలి. జ్ఞానంతో మానసిక అనారోగ్యానికి దూరంగా ఉండగలుగుతారు. పిల్లలకు చిన్నప్పటి నుంచి జ్ఞానాగ్నిని పెంపొందించండి. జ్ఞానాగ్నిని పెంచుకోవడానికి చాలా విధాలైన వ్యాయామాలు చేస్తారు. అందులో ప్రాణాయామం ఒకటి. కొన్ని పద్ధతుల ప్రకారం గాలి పీల్చి వదలడం ప్రాణాయామం. పూరక, రేచక, కుంభక అని మూడు విధాలుగా విభజించి శ్వాస తీసుకుని వదులుతుంటారు. వీటన్నిటినీ జ్ఞానస్పర్శ లేకుండా చేస్తే పూర్తిగా యాంత్రికంగా మారుతుంది. దానివల్ల నీతిమంతులుగా ఏమీ మారరు. 1939లో పూనాలో ఒక ఆఫీసర్ నిత్యం ప్రాణాయామం చేస్తూ రోజు భార్యను కొడుతూ ఉండేవాడు. ఆయన స్నేహితులు ఆయన్ని ప్రాణాయామం మానుకోమని చెప్పారు. అదెట్లా మానగలను, అది నాకు చాలా అవసరం అన్నాడు ఆయన. భార్యను ప్రేమించకుండా, గౌరవించకుండా ఉండడం ఏమిటి, అటువంటి ప్రాణాయామం ఎందుకు అని నేను అన్నాను. కేవలం శారీరక వ్యాయామం వల్ల, పూజా విధానాల వల్ల గొప్ప నీతిమంతులుగా, గొప్పవారిగా ఉండలేరు. జ్ఞానం చాలా అవసరం. ఇంద్రియ కర్మలను, ప్రాణకర్మలను అన్నిటినీ ఆత్మ సంయమ, ఆత్మాగ్నిలో వేసి క్రమబద్ధమైన జీవితాన్ని గడిపితే, జ్ఞానదీపితే జీవితమే జ్ఞానంతో వెలుగుతుంది. జ్ఞానం లేని యోగంలో ఏమీ ప్రయోజనం ఉండదు. ఇక్కడ జ్ఞానాన్ని బాగా ఉన్నతంగా చెబుతున్నాడు. వేరే చోట్ల భక్తిని గురించి చెప్తాడు. భక్తి, జ్ఞానం రెండు మానవుణ్ణి శీలవంతునిగా చేస్తాయి. జ్ఞానం పట్ల ప్రేమను కలిగి ఉండాలి. లేకుండా ఒట్టి శారీరక సాధన మాత్రమే ఉంటే మంచిదేమీ రాకపోగా గర్వం, అహంభావం, పొగరు అన్నీ బాగా పెరుగుతాయి. తర్వాత అన్ని యజ్ఞాలను ఒకే వాక్యంలో చెప్పాడు. అదేమిటో వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.